మళ్ళీ నర్మదా ప్రేమ వాళ్ళ గురించి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. వాళ్ళకి ఖచ్చితంగా డౌట్ వచ్చింది. మీ దగ్గరికి వస్తున్నారు, నువ్వు చేసిన పనికి కొంప కొల్లేరు అయ్యేలా ఉంది అని చెప్పేసి అనేసరికి ఇక ఆనందరావు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక భాగ్యం అయితే ఆలోచిస్తూ ఉంటుంది. వల్లి ప్రేమ నర్మదా ప్రేమ వాళ్ళైతే అటుగా వస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పేసి వల్లి వాళ్ళ నాన్న అయితే అక్కడే ఉన్న నీళ్ళనైతే తల మీద వేసుకుంటూ ఉంటాడు. ఏం చేస్తున్నాడు ఈయన, పిచ్చి పట్టిందా ఏంటా అని చెప్పేసి అంటూ భాగ్యం అయితే తిడుతూ ఉంటుంది వాళ్ళ ఆయన్ని. అయినా పట్టించుకోకుండా నీళ్ళు పోసేసుకుంటూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు స్నానాలు చేస్తున్నా, సోకుల సోకు ఎక్కువ అవుతుంది నీకు ఈ మధ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది భాగ్యం. సోకా నా పాడ, టెన్షన్ టెన్షన్ తట్టుకోలేక అని అనేసరికి ఏంటి ఆ నర్మదా గురించి ఓ టెన్షన్ పడిపోతున్నావా, అవేం పెట్టుకోకండి, నోరు మూసుకొని రండి అని చెప్పేసి భాగ్యం అంటూ ఉంటుంది. అది కాదే, ఆ నర్మదా సైకిల్ మీద ఇడ్లీ ప ఇడ్లీ అమ్ముతుండగా దొరికిపోన పోయినప్పుడు ఎలా తను అడిగిన ప్రశ్నలు వింటే షాక్ అవుతావు తెలుసా, గుండె జారిపోయింది తెలుసా అని చెప్పేసి అనేసరికి భాగ్యం అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ వాళ్ళైతే భాగ్యలక్ష్మి వాళ్ళ ఇల్లునైతే దారిలో వస్తూ వాళ్ళందరినీ అడుగుతూ కనుక్కుంటూ ఉంటారు. అలా ఎవరూ తెలియదు అనడం అనడంతో అక్క నువ్వు ఎలా కనుక్కుంటావు, అప్పుడెప్పుడో పెళ్లి చూపులు అప్పుడు వచ్చాను అన్నావు, ఇప్పుడు కరెక్ట్గా తెలియదు అంటున్నావు, ఎలా అక్క అని ప్రేమ అంటూ ఉంటుంది. ఆ నర్మద మనల్ని కనిపెట్టలేదు, ఊసరవిల్లి ఎలా రంగులు మార్చగలదో నేను అలా మార్చగలను, నన్ను ప నన్ను పట్టుకోవాలంటే ఆషామాషా అనుకున్నావా అని అనేసరికి ఆనందరావు అయితే టెన్షన్కి తల మీద నీళ్ళు వేసుకుంటూ ఉంటాడు. అది ఉల్ పిల్ల పిచ్చికిదాయి, అది మనల్ని పట్టుకునేదేటి, అది మనల్ని పట్టుకోవాలి అంటే దేవతలు అందరూ దానికి సాయం చేయాలి, అలా అయితేనే అని అనేసరికి ఇక వాళ్ళ ఆయన అయితే టెన్షన్కి నీళ్ళు పోసుకుంటూ ఉంటాడు. ఆ విషయంలో మీరేం కంగారు పడకండి, తన సంగతి నేను చూసుకుంటాను కదా, నేను ఎలా ప్లేట్ మార్చాలో నాకు బాగా తెలుసు అని అనేసరికి ఇక తనైతే టెన్షన్ తట్టుకోలేడు. ఇక తన నుంచి మనం తప్పించుకోవాలంటే ఒక అద్భుతం జరగాలి అని వాళ్ళ ఆయన అనేసరికి అద్భుతం నేను జరిగిస్తాను కదా, నర్మదా మన విషయం జో మన విషయం పట్టించుకోకుండా ఉండడానికి నేను ఖచ్చితంగా తన గురించి గట్టిగానే ఆలోచిస్తాను అని భాగ్యం అంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తావో, టెన్షన్కి చాలా ఉడుకొచ్చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమ అయితే వాళ్ళ ఇంటికి దగ్గరగా వస్తూ ఉంటారు. ఇక భాగ్యలక్ష్మి వాళ్ళ ఆయన అయితే బయట బయట కూర్చొని నర్మదా ప్రేమ వాళ్ళ గురించి టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటారు. ఇక ప్రేమ నర్మదా వాళ్ళైతే అలా మాట్లా అటు నుంచి తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ ఇల్లు దాటి వెళ్ళిపోయి నర్మదా అయితే ఇక్కడే అనుకుంటా, ఇక్కడే ఎక్కడో నాకు అనిపిస్తుంది అని చెప్పేసి వెనక్కి తిరుగుతూ ఉంటుంది. ఇక ఆనందరావు అయితే టెన్షన్తో భయపడుతూ ఉంటాడు. ఇక నర్మద అయితే వెనక్కి వస్తూ ఉంటుంది. ఇదే నాకు తెలిసి ఈ దగ్గరలోనే ఇల్లు అని చెప్పేసి అంటూ వస్తూ ఉంటుంది. అలా వచ్చేసరికి ఇక వీళ్ళిద్దరైతే బయట కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అదే టైంలో ప్రేమకి ఫోన్ వస్తూ ఉంటుంది.